Yes, I'll come back to you.
current మీద జరుగుతున్న ఎంక్వైరీ అన్ని పెండింగ్ ఉన్నాయి.
మీ దగ్గరకు వస్తాను మహేష్ గారు. I'll come back to you. Before that Professor Seshu sir. Seshu sir, ఎనిమిది నెలల ప్రభుత్వం నిర్బంధ ప్రభుత్వమా లేదంటే ఇది ప్రజాపాలన స్వేచ్ఛాయుతంగా జరుగుతున్నటువంటి పాలన అన్నది ఒకటి క్లారిటీ వస్తే కనుక, రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి గెజిట్ ఏదైతే ఉందో దాంట్లో కొన్ని కండిషన్స్ అప్లై. ఎందుకంటే రైతులందరూ పోయి బ్యాంకులకు పోయి లోన్లు తెచ్చుకోండి, మన ప్రభుత్వం రాగానే అన్నీ క్లియర్ చేస్తాం అన్నటువంటి మాట పైన రేషన్ కార్డులకు లింక్ పెట్టడాన్ని ఎట్లా చూడాలి? The first point.
Yeah అందరికీ నమస్కారం. మొత్తం ఏడు నెలల్లో కొత్త ప్రభుత్వం తెలంగాణలో కొలువు తీరిన కనుక చూస్తే, ఒకటి రాజకీయ వలసలు, రెండోది ప్రభుత్వం ఇచ్చిన హామీలు గ్యారంటీల అమలుకు ప్రయత్నం, మూడోది కొన్ని వర్గాల నుంచి ప్రభుత్వ నిర్ణయాలపైన వస్తున్నటువంటి అసంతృప్తి. ఈ మూడే స్థూలంగా మనకి రాష్ట్రంలో కనపడుతున్నటువంటి ఒక డిబేటబుల్ థింగ్స్ గా మనకి అంశాలుగా మనకి కనపడుతుంది.
అంటే శేషు సార్, అసంతృప్తి వస్తుందా, అసంతృప్తిని క్రియేట్ చేస్తున్నారన్నది కూడా ఒక పాయింట్.
సరే, what ever it is, కొన్ని వర్గాల నుంచి అన్నాను నేను అసంతృప్తి క్షేత్రస్థాయిలో వస్తుంది. అది ప్రభుత్వ నిర్ణయాలపైన, అది డిఎస్సి వాయిదా కానీ, లేకపోతే గ్రూప్ టూ వాయిదా విషయంలో కానీ, లేకపోతే రైతులకు రైతు బంధు సక్రమంగా రాలేదు అనేటటువంటి అంశము, నీళ్లు రాలేదు అనేటటువంటి అంశం, అదే క్షేత్రస్థాయిలో అసంతృప్తి వస్తుంది.
ఎస్
దానికి ప్రతిపక్షాలు ఇంకొంత సహకరిస్తాయనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి.
ఎస్
ఇక మీరు అడిగినటువంటి ప్రశ్న క్వశ్చన్ ఏంటి అని అంటే రైతు బంధు, మరి ముఖ్యంగా రుణమాఫీ, ఇది రెండు చాలా ప్రధానమైనటువంటి అంశాలు.
ఎస్
ఎప్పటి నుంచి kcr అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఈ రెండు ప్రధానమైనటువంటి అంశాలే.
అవును అవును
కాకపోతే ఇప్పుడు పది సంవత్సరాల అధికారంలో రెండు సార్లు వచ్చినటువంటి బీఆర్ఎస్ లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు. కానీ కాంగ్రెస్ మూడు సార్లు కూడా ఇదే హామీ ఇచ్చింది. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో హామీ ఇచ్చింది, రెండు వేల ఇరవై మూడులో కూడా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, ఏక మొత్తంలో మాఫీ చేస్తాం, ఒకేసారి మాఫీ చేస్తాం అనేటటువంటి హామీ కూడా ఇచ్చింది.
అవును
అయితే మొత్తంగా ఈ రుణమాఫీ చేయడానికి ప్రభుత్వానికి మొదట వేసిన అంచనా ఏంటంటే ఒక నలభై లక్షల నలభై వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయి అనేటటువంటి ఒక అభిప్రాయం వచ్చారు.
వేల నలభై వేల కోట్ల రూపాయలు. అవును
కానీ కొన్ని కండిషన్స్, లేకపోతే కిసాన్ సమ్మాన్ యోజనకి ఏ నిబంధనలు అయితే ఉన్నాయో ఆ నిబంధనలు పెట్టడము, కొన్ని షరతులు పెట్టడం వల్ల అదే కుటుంబాన్ని యూనిట్ గా తీసుకోవటం, అంటే రైతును కాదు కుటుంబాన్ని యూనిట్ గా తీసుకోవటం, ration card white ration card ఉన్నటువంటి వాళ్ళు, ఇవన్నీ నిబంధనలు పెట్టడం వల్ల గవర్నమెంట్ కు కొంత వెసులుబాటు కలిగింది. వెసులుబాటు ఏంటంటే నలభై వేల కోట్ల రూపాయలు అవసరమైన దగ్గర ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు, అంటే మొత్తంగా నలభై లక్షల మంది రైతులు బెనిఫిట్ అవబోతున్నారు. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను సమీకరించాలి రైతు రుణమాఫీ అనేటటువంటిది ఒకటి కంక్లూజన్ కు వచ్చేసింది ప్రభుత్వం.
అవును
కాకపోతే ఏ నిబంధనలు అనేటటువంటి విషయాన్ని తీసుకొస్తే ఇప్పుడు నేను చెప్పినటువంటి మూడు నిబంధనలు పట్టుకొస్తున్నారు. ఒకటి కార్నర్ పాయింట్ ఏంటి అని అంటే విమర్శల జడివానని తప్పించుకోవటానికి కిసాన్ సమ్మాన్ యోజన, అంటే కేంద్ర ప్రభుత్వం ఏ నిబంధనలు పెట్టి ఆరు వేల రూపాయలు అంటే సంవత్సరానికి రెండు వే మూడు సార్లు ఆరు వేల రూపాయలు ఇస్తుందో అదే నిబంధనలు మేము ఇక్కడ రుణమాఫీకి పెడుతున్నాం అనేటటువంటిది ఒక రాజకీయమైన ఎత్తుగడ ఒకటైతే, రెండోది కొంత లబ్ధిదారులలో రేషనాలిటీ కోసం మరీ పెద్ద వ్యవసాయదారుల కోసం కాకుండా లేకపోతే ration card, white ration card ఉన్నటువంటి వాళ్ళకి, రెండోది కుటుంబంలో ఒక ముగ్గురు నలుగురు రైతులు ముగ్గురు నలుగురు పేర్ల మీద బ్యాంకుల్లో అప్పులు తీసుకున్నారు, ఒక్కొక్కళ్ళ పేరు మీద కొంత అప్పు ఉన్నది.
అవును అవును అవును
అయితే వ్యక్తిని యూనిట్ గా తీసుకుంటే చాలా పెద్ద మొత్తం అవుతుంది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే లాజిక్ గా కుటుంబాన్ని యూనిట్ గా తీసుకుంది.
ఎస్.
కుటుంబాన్ని యూనిట్ గా తీసుకునేసరికి ఒక కుటుంబానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ. మనం రైతుకు రుణమాఫీ రైతుకు రుణమాఫీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి గొడవ కూడా అదే కదా. తల్లికి వందనం అంటే తల్లికి ఇస్తారా, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారు. ఇది కూడా అదే అదే కోణంలోకి వస్తుంది. ఇదంతా కూడా ఏంటి అని అంటే అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్ లో
బట్ కొంత కొంత కన్ఫ్యూజన్ వాతావరణం ఏమైనా ఉందా సార్ దీంట్లో? ఎందుకంటే కుటుంబానికి వర్తిస్తుంది యూనిట్గా కుటుంబాన్ని తీసుకుంటా అంటే తండ్రి తర్వాత వారసత్వంగా ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరికి చెరుకొంత భూమి పంచితే కనుక ఇద్దరికి రెండు కుటుంబాలు ఉంటే కనుక సో ఇక్కడ ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వదు, సర్నేమ్ తోటి ఒకవేళ క్యాలిక్యులేట్ చేస్తే కనుక మీరు అన్న యూనిట్ విధానం ఒకవేళ వర్కౌట్ అయితే కనుక ఒకరికే లాభం అయితే మిగతా వాళ్ళకి నష్టం జరుగుతుంది కదా, ఇక్కడ కొంత క్లారిటీ మిస్ అవుతుందా?
యా శ్రీ శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు మన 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 కుటుంబ వ్యవస్థలో రైతాంగంలో ఉన్నది ఏంటి అని అంటే ఒక వ్యక్తి పేరు మీద బ్యాంకులు పెద్ద మొత్తంలో అప్పులు ఇవ్వవు అనేటటువంటి విషయం స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ లో చూస్తే ఇవ్వవు.
అవును
అందుకని ఒక ఒక కుటుంబంలో ముగ్గురు రైతులు అంటే తండ్రి ఇద్దరు పిల్లలు వ్యవసాయం మీద పనిచేస్తుంటే ఒకళ్ళ మీద కొంత అప్పు, ఇంకొకళ్ళ మీద కొంత అప్పు, ఇంకొకళ్ళ మీద కొంత అప్పు తీసుకుంటారు. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే లాజిక్ గా రైతుని యూనిట్ గా తీసుకుంటే చాలా పెద్ద మొత్తంలో రుణమాఫీ చేయాల్సి వస్తుంది, చాలా పెద్ద మొత్తంలో డబ్బులు కావాలి.
పాయింట్.
అందుకని ఇక్కడ చాలా టెక్నిక్ గా వాళ్ళు తీసుకున్నది ఏంటంటే కుటుంబాన్ని యూనిట్ గా తీసుకునే సరకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలకు మాత్రమే వచ్చింది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. అయితే ప్రభుత్వం ఎప్పుడైనా మీరు చూడండి, భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా కేంద్ర ప్రభుత్వాలైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను తూచా తప్పకుండా అమలు చేసినటువంటి చరిత్ర లేవు. అంటే పార్టీగా ఇచ్చే హామీ ఒక తీరుగా ఉంటుంది, ప్రభుత్వంలోకి వచ్చినాక దాన్ని అమలు చేసేటప్పుడు ఈ అధికారుల సమూహంతో ప్రభుత్వ నిబంధనలు, నియమ నిబంధనలు, బ్యాంకర్స్ నిబంధనలు ఇవన్నీ క్రోడీకరించుకునేసరికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఆర్థిక భారాన్ని తగ్గించుకోవాలనేటటువంటి ఉద్దేశంతో కండిషన్స్ అప్లై అంటున్నారు.
అవును
కానీ ఎన్నికల్లో హామీ ఇచ్చేటప్పుడు ఏ కండిషన్ బెటర్ అండి, డైరెక్ట్ గా హామీ ఇచ్చేస్తారు.
అవును అవును అన్కండిషనల్ అన్కండిషనల్ మేనిఫెస్టోస్.
మరి మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉండి మీరు రేపు పొద్దున బ్యాంకుకు వెళ్ళి రెండు లక్షల రూపాయలు అప్పు తీసుకోండి, నేను రాంగలోనే డిసెంబర్ పదకొండు నాటి వరకు మీ రెండు లక్షల రూపాయల రుణాన్ని మొత్తాన్ని మాఫీ చేస్తామని చెప్పారు.
అవును
అంటే ఒక పార్టీ నాయకుడిగా ఇచ్చినటువంటి హామీని ఒక ప్రభుత్వ అధినేతగా అమలు చేయటానికి చాలా పెద్ద నిబంధనలు ఉంటాయి, చాలా పెద్ద నిబ అడ్మినిస్ట్రేటివ్ అడ్డంకులు వస్తాయి. కాబట్టి సరే మొత్తానికైతే ప్రభుత్వము ఆ మీరు చూడండి, రెండు పది సంవత్సరాలలో kcr ప్రభుత్వం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒకేసారిగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయడానికి ముందుకు రావటానికి కొంత ఆహ్వానించదగిన పరిణామమే.
అవును అవును అవును.
కానీ రెండు లక్షల రూపాయలు పెద్ద మొత్తం అయినప్పటికీ కూడా ఈ నిబంధనలు పెట్టడం వల్ల కొంతమంది రైతులైతే ఖచ్చితంగా ఈ ఈ రుణమాఫీ పరిధి నుండి తప్పుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే మన తెలంగాణలో ఎయిటీ త్రీ పర్సెంటేజ్ చాలా స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ ఉన్నారు.
ఎస్,
ఆ ఎయిటీ త్రీ పర్సెంటేజ్ రైతులకు మేలు జరిగితే మంచిది అనేటటువంటి అభిప్రాయం మనం మనం వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
బట్ ఇప్పుడు ఇప్పుడు see Seshu sir, I yeah
రెండోది రెండోది ఇప్పుడు ప్రభుత్వము ప్రభుత్వము kcr కి ఇప్పుడు ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా, రైతు బంధు rythu bharosaలో ఉన్నటువంటి తేడా. kcr ఒకటి నుండి వంద వరకు అంటే ఎట్లాంటి నిబంధనలు లేకుండా రైతు బంధుని అమలు చేశారు. దాంట్లో కొన్ని విమర్శలు ఏమొచ్చాయంటే, సాగు చేయని దానికి సహాయం ఎందుకు, సాగులో లేని భూమికి సహాయం ఎందుకు, సాగు చేయని రైతుకు సహాయం ఎందుకు అనేటటువంటి ఒక ప్రశ్న జెన్యున్ గా వచ్చింది.
అవును అవును జెన్యున్గా వచ్చింది.
అది అందరూ ఒప్పుకున్నటువంటి విషయమే.
ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్నోళ్లకు రైతు బంధు ఎందుకు అన్న ప్రశ్న కూడా వినిపించింది.
యా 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 ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతి జిల్లాలో, ఇవాళ వరంగల్ జిల్లాలో రైతులతోటి భట్టి విక్రమార్క గారు వచ్చి ఒక మీటింగ్ పెట్టారు. దాంట్లో ఏంటి అని అంటే ఎంతవరకు ఏ ఏ వర్గాల రైతులకు ఇవ్వాలి, ఎంతవరకు భూమి పరిమితి పెట్టాలి అనేటటువంటి విషయం పైన కొంత పబ్లిక్ హియరింగ్, రైతుల దగ్గర నుంచి హియరింగ్ తీసుకుంటున్నటువంటి సందర్భం ఉన్నది. అయితే ఇక్కడ ఇక్కడ ఏంటి అని అంటే, అవును పది ఎకరాల రైతును నాకు వద్దంటాడా రైతు బంధు? అంటే ఎక్కడ లిమిట్ పెట్టాలా? ఒకవేళ ఐదు ఎకరాల వరకు పెట్టామనుకోండి, ఐదు ఎకరాలు దాటి ఉన్నటువంటి రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తారు కదా. కాబట్టి ప్రభుత్వం అక్కడ కూడా చాలా జాగ్రత్తగా తన ఎత్తుగడ వేయబోతున్నట్టుగా మనకి కనపడుతుంది.
రైట్,
బహుశా నాకు తెలిసినంత వరకు పది ఎకరాల లోపు ఇంకా అదనపు కండిషన్లు మీరు అన్నట్టు వైట్ వైట్ రేషన్ కార్డు పెట్టడము, తర్వాత సాగులో ఉన్నటువంటి భూమికి మాత్రమే ఇస్తామనేటటువంటి ఒక నిబంధన పెట్టడం వల్ల అరవై తొమ్మిది లక్షల మంది రైతులు రైతు బంధు తీసుకున్నారు. బట్ ఇప్పుడు ఆ సంఖ్య దరిదాపు ఒక పది లక్షల మంది కోల్పోయేటటువంటి ఈ నిబంధనలన్నీ పెడితే ఒక పది లక్షల మంది రైతులు ఈ రుణమాఫీ, ఈ rythu bharosa నుండి బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది.
అవును,
అట్లా ప్రభుత్వం కొంత ఎక్సర్సైజ్ చేయటంలో రేషనాలిటీ ఉంటే పర్వాలేదు, కానీ ఆర్థిక భారంగా భావించి ఈ ఈ పథకాలను అమలు చేయాలనుకుంటే ఆ విమర్శలు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది.
right Seshu sir, yeah I'll come back to you. Yeah I'll come back to ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.